నమస్కారం. మనకి శరీరానికి కావాల్సిన అన్ని మినరల్స్ని అందించేలాగా రక్త వృద్ధి, దాంతోపాటు రక్తస్రావాలని అరికట్టడంలో అద్భుతమైన మొక్క. మామూలుగా ఏంటంటే వెదురు మువ్వు, వెదురు ఆకులు కషాయం తాగితే మామూలుగా ఓవర్ బ్లీడింగ్స్ అయితే తగ్గుతాయి. డెలివరీ అయిన తర్వాత కూడా వెదురు ఆకులు కషాయం ఇస్తారు స్లిమ్గా ఉండడానికి. అలాగే వెదురు మువ్వు కూర తింటారు. వెదురు మువ్వులు ఈ వర్షాకాలంలోనే ఉంటాయి, ఒక నెల రెండు నెలలు ఎక్కువ రోజులు ఉండవు, మళ్ళీ వేసవకాలం ఉండవు. ఈ వెదురు మువ్వులు కట్ చేసి టైప్స్ గిరిజనులు బాగా వండుకుని తింటారు. కాకపోతే మరి వాళ్ళు తెలిసి వండుతున్నారో దాన్ని ఎలా కనిపెట్టారో తెలియదు, కానీ మామూలుగా అయితే ఇందులో సైనైడ్ లాంటి ఒక రసాయనం ఉంటుంది అనమాట. అలా ఏదైనా ట్రైబ్స్ కూర వండుకోవాలనుకోండి, దాంట్లో ఏమైనా చెడు ఉంటే దాన్ని వాళ్ళ ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళందరూ వాళ్ళు పండిపోయారు కాబట్టి చక్కగా వండుకుంటారు. అలాగే వెదురుమోము కూర వాళ్ళకి వాళ్ళు వండడంలో నిష్ణాతులు. వాళ్ళు. ఇందులో ఏంటంటే ఆ సైనైడ్ లాంటి పదార్థం ఏదైతే ఉందో అది పోవడం కోసం అది ఏం చేస్తారు, సన్నగా కోస్తారు, చాలా సన్నగా తరుగు, ఉల్లి సన్న తరుగు తరుగు అంత సన్నగా తరిగేస్తారు. తరిగేసి కొండలేసి ఉడకబెట్టేస్తారు, నీళ్ళేసి ఎక్కువ నీళ్ళేసి ఉడకబెడతారు. పెట్టి చాలా సేపు ఉడకబెట్టి ఆ నీళ్ళన్నీ ఉంచేస్తారు. అలా చేయడం వల్ల ఏంటంటే ఆ చెడు దోషం పోద్ది అనమాట. ఆ దోషం పోయి ఇంకా అదేమి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అప్పుడు అప్పుడు అది కూరగా వండుకుంటారు. కూర చాలా రుచిగా ఉంటుంది. ఒక వంతు ఉందనుకోండి, నాలుగు వంతులు నీళ్ళు వేయాలన్నమాట. వేసి ఒక కేజీ ఉందనుకోండి, నాలుగు లీటర్లు నీళ్ళు వేసి బాగా మరగబెట్టి బాగా ఉడకబెట్టేయాలి. ఉడకబెట్టి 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 ఒక గంట గంటన్నర ఉడకబెట్టేసిన తర్వాత ఆ నీళ్ళు బాగా రంగు మారిపోతాయి. ఉడకబెట్టడం మాత్రం గంట సుమారే ఉడకబెట్టాలి. అప్పుడు నీళ్ళన్నీ వాష్ చేయాలి. వాష్ చేస్తే అందులో ఇందులో ఉండే ఇది ప్యూరిఫై శుద్ధి అయిపోద్ది అనమాట. ఇంకా అది అప్పుడు అమృతంలా మారిపోద్ది అనమాట. ఏదైతే పిప్పు ఉందో దాన్ని మనం క్యాబేజీ కూరలాగా, లేదా పనసకాయ మొక్కలు కూర వండుకుంటాం కదా, పనసకాయలో ఏమున్నాయో అన్నీ ఇందులో ఉంటాయి. పనసకాయ మొక్కలు కూర తింటే ఏమవుద్దో, వెదురు కూర తింటే అంత అంత అంతది. ఇంకా ఎక్కువ ఇందులో మినరల్స్ ఎక్కువ ఉన్నాయి, శరీరానికి మంచి ఆరోగ్యం. అలాగే వెదురు కూర సంవత్సరానికి ఒకసారి తినొచ్చు. మన శరీరం మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట.